హలో అందరికీ, welcome back to our channel naanimadhu kitchen and vlogs. ఈరోజు వ్లాగ్ అయితే మేము సంక్రాంతికి అయితే చకినాలు అయితే చేస్తున్నాం. నేనైతే పొద్దున్నే లేసేసరికి అయితే 6 కూడా కాలేదు, 4:30 ఏమో అవుతుంది. మా అమ్మనైతే అప్పుడే లేసింది. చకినాల పిండి అయితే కలిపేసింది, ఎందుకంటే పొద్దునే వేస్తే తొందరగా అయిపోతుంది. ఇవాళ బర్త్డే కదా, మళ్ళీ ఈవినింగ్ కొద్దిగా పని ఉంటుంది కాబట్టి తొందర తొందరగానైతే అమ్మనైతే పిండి అయితే కలిపింది. నేను ఎట్లా కలుపుతారో వీడియో తీస్తా అనుకుంటే నేను అది వరకే అసలు లేవ కూడా లేవలేదు. అమ్మనైతే తొందరగానే పని చేసేసింది. బియ్య పిండి నైటే పట్టించి అందులో ఉప్పు, నూలు, ఓమా వేసి మంచిగా కలిపేసింది. ఇక నేను మొహం కడుక్కుంటున్నా, మైదాకైతే పెట్టేసుకున్నా. బర్త్డే కోసం అయితే ఇక్కడ అటుకులు అయితే పోపేసింది మిక్చర్ కలపడానికి. ఇది కూడా తొందరగానే అయిపోయింది, 6:00కల్లా అయిపోయింది. ఇక నేను కూడా స్నానం చేసిన. స్నానం చేసి వచ్చి ఇక చకినాలు అయితే చుడుతున్నాను. మేమైతే ఇట్లా ఫస్ట్ గౌరమ్మనైతే వేసి దాని చుట్టూ చకినప్పలు అయితే పోసి పసుపు కుంకుమ పెట్టేస్తాం. ఇట్లా ఎంతమంది చేస్తారు మాకైతే తెలిసి ఆల్మోస్ట్ అందరు చేస్తారు. నాకు తెలిసి అయితే మేము ఇట్లనే చేస్తాం. ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇట్లా చేసి 5 చకినాలకైతే పసుపు కుంకుమ పెట్టేసి మనం కూడా పెట్టుకొని ఇంట్లో ఉన్న వాళ్ళకి బొట్టు పసుపు అయితే పెడతారు. అంటే శుభకార్యాలకి సింబాలిక్గా అదే పోసేటప్పుడు ఇంట్లో ఎవరైనా పెళ్ళి ఉంటే ఇట్లా సారి సకినాలు అని అట్లా కూడా అనుకుంటా పోస్తారు. ఇవైతే మా అమ్మమ్మ వాళ్ళ నుంచి మాకు అట్లా తెలుస్తూ ఉన్నాయి. ఇక అది కూడా మేము కూడా ఫాలో అవుతాం అన్నట్టు. నేనైతే ఓన్లీ మొదలుపెట్టాను కానీ నాకైతే పర్ఫెక్ట్గా పోయడం రాదు. మా అక్క, అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళైతే మంచిగా పర్ఫెక్ట్గా పోస్తారు. ఇంకా మా పెద్దమ్మ కూడా వస్తుంది. మేమైతే 10 kgs పోస్తున్నాం అంతే. నేనేదో అట్లా పోస్తా కానీ నాకైతే పర్ఫెక్ట్గా రాదు. నేనైతే ఒక 10-20 చకినాలు అయితే చుట్టేసి పక్కకైతే తప్పుకున్నా. అక్క వాళ్ళ పాప బర్త్డే కదా ఈరోజు, దానికి జుట్టు కోసము క్లిప్స్ అవి అయితే రెడీ చేయడానికి పిల్లలకి స్నానం అవి చూసుకున్నా. ఇంతలోపే మా పెద్దమ్మ కూడా వచ్చింది. పొద్దున్నే వచ్చింది 8 కల్లా. మా పెద్దమ్మ వస్తే చూడండి ఫాస్ట్గా పోసేసింది ఒక్కతి. నేనైతే అందులో పోయడం చేత కాదు కానీ ఇట్లా చిన్నప్పటి నుంచి నాకు అది అలవాటు. పిండిలోనే చకినాలు పోయడం, అందులోనే ఇంకా లావుగా వేయడం, సన్నగా వేయడం. ఇట్లా ఎంతమందికి వేశారు, ఎంతమందికి ఇట్లా చిన్న చిన్న చిన్నప్పటి గుర్తులు గుర్తున్నాయో కామెంట్ చేయండి. ఇక్కడ చకినాలు అయితే మా అమ్మ కాలుస్తుంది. అంతసేపు అయితే మా అమ్మ బయటికి వెళ్ళింది. అయితే ఒక 2 నిమిషాలు అయితే నేనైతే ఇక్కడ కూర్చున్నా. ఆ కూర్చున్నప్పటికీ ఆ వేడికైతే నాకు అసలు ఈ అప్పాలు ఎందుకురా నాయన తినకుండా మంచిదే అనిపించింది. మా అమ్మ ఒక డైలాగ్ వేసింది, ఉట్టిగానే అవుతాయా మరి అప్పాలంటే అని అంటున్నది. ఇంకా నేను చిన్న చిన్నగా ఇక అల్లరి లెక్క చేస్తా అంటే మా అక్క తిడుతుంది, అవి ఏంటి కుక్క చెవుల్లాగా చిన్న చిన్నగా పోతాను అని. నాకైతే చిన్నప్పటి నుంచి అలవాటు చిన్న చిన్నగా పోయడం, లేకుంటే ఫ్లవర్స్ లాగా పోయడం, ఏబిసీలు పోయడం నేనైతే బాగా చేసేదాన్ని. లాస్ట్ పిండితో మాత్రం ఆటలే. ఇక్కడ ఇక నేనైతే కాలుస్తున్నా.
కాలవడం అంటే పొద్దంతా కాలవలేదు, జస్ట్ ఒక 5 మినిట్స్ కాల్చిన అంతే. కానీ వేడి మాత్రం ఘోరంగా వస్తుంది. మా అమ్మ పొద్దుటి నుంచి ఎట్లా కాల్చిందో ఏమో, నాకైతే అస్సలు ఘోరం అంటే ఘోరంగా అనిపించింది. మేమైతే కట్టెల పొయ్యి మీదనే కాల్చినాం, ఎందుకంటే ఇంట్లో కట్టెలు ఉన్నాయి కదా. అసలు కట్టెల పొయ్యి దొరకడమే బంగారం, ఎప్పుడో ఒకసారి కాబట్టి ఏం కాదు, ఏమనిపించదు, కష్టమైతే ఏమనిపించదు. మా పెద్దమ్మనైతే చకచకా చకనాలు అయితే వేసేసింది. ఇక్కడ ఇంకొక పిండి అయితే తడుపుతుంది. ఇవైతే గారెల కోసం మేమైతే బియ్య పిండి ఇవి ఇందులో కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసి ఉడుకు నీళ్ళతోనైతే మా పెద్దమ్మ ఇట్లా కలుపుతున్నది. మంచిగానైతే పిండి అయితే కలిపేసి అద్దల గారెలు అంటారు, మేమైతే బిళ్ళ వక్కలు కూడా అంటాం. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇవైతే నాకైతే అసలు ఎంత తరాసు వస్తాయంటే ఒత్తడానికి అస్సలు నచ్చవు. నేను ఏ అద్దులే అని అన్నం కానీ మా పెద్దమ్మ తొందరగానే అయిపోతాయి దా అని అన్నది. ఇంతలోకే మా పిన్ని కూడా వచ్చింది. పిన్ని కూడా కొంచెం లడ్డూలాగా వేస్తే వీళ్ళందరూ వస్తారు. ఈ మా అక్క వాళ్ళ పాప రెడీ అయిపోయారు, టెంపుల్కి అయితే వెళ్ళొచ్చిర్రు. దీనికి మెహందీ అయితే పెట్టేసిన నైట్. అది చిన్న వీడియో కూడా ఉంది, షార్ట్ వీడియో చూసేయండి. దానికంటే కోను చూడండి అని చూపెడుతుంది. నైట్ చకచకా పనులు అయితే అయిపోయినాయి. నైట్ వరకు అయితే ఇట్లా సింపుల్గా డెకరేషన్ చేద్దామని బెలూన్స్ అయితే తీసుకొచ్చింది మా బావ. నేనే ఊదుతున్నా, సింపుల్ డెకరేషన్ చేస్తున్నా. మా ఇంట్లో బర్త్డే ఎవరైనా అయితే నేనే డెకరేషన్ చేస్తా. ఇలా కాకుండా రౌండ్గా ఇట్లా స్టేజ్ డెకరేషన్ ఉంటుంది కదా, అది కూడా నాకు వేయడం వచ్చు.
ఇలా డెకరేషన్ అయిపోయినాకనైతే రెడీ అయిపోయినాం. మా అక్క వాళ్ళ పాప కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ పిల్లలందరూ కూడా వచ్చి కూర్చున్నారు. కేక్ కటింగ్ అయితే రెడీ అయితే అన్నీ చేసేసినాం. ఇక్కడ చిన్న ఫ్లవర్ ఉందిగా, క్యాండిల్ ఫ్లవర్, దాని పేరు నాకైతే పర్ఫెక్ట్గా తెలియదు. అదైతే చిన్నప్పుడు మేము ఒకసారి తీసుకొచ్చి కేక్ కట్ చేసేటప్పుడు అది పెడితే మాత్రం అది ఆ సౌండ్, happy birthday సౌండ్ ఒక 10 డేస్ దాకా అయితే అసలు నాన్ స్టాప్గా ఉంది. దాన్ని ఆఫ్ చేయడం కూడా రాలేదు. మాకైతే బాగా అనిపించింది. దాంతో ఒక మెమొరీ అయిపోయింది. దీన్ని చూస్తేనే మాకు భయం అవుతుంది. దాని సౌండ్ అస్సలు ఆగదు. మనం ఆపితే దాన్ని ఎక్కడికక్కడ తీసి పారేస్తే తప్ప. కేక్ కట్ అయితే చేస్తుంది. వాళ్ళ చెల్లెనైతే ఎంత ఎక్సైట్మెంట్ ఉందో చిన్నదైతే. ఇక్కడ పిల్లలు కూడా వచ్చారు, అది ఫొటోస్కి అయితే ఇస్తారు. అది కేక్ కటింగ్ చేసిన తర్వాత మా అక్క బావ కూడా వచ్చి దానికైతే తినిపిస్తున్నారు. అది కూడా తినిపిస్తుంది వాళ్ళ మమ్మీకి డాడీకి.
ఇక్కడనైతే మా పెద్దోడికి అయితే తినిపిస్తుంది, అది కూడా వాడు కూడా తినిపిస్తున్నాడు. వీళ్ళ అక్క చెల్లెళ్ళు, అక్క తమ్ముడు అందరైతే తినిపించుకున్నారు. మా చిన్నోడు కూడా వచ్చి వాడు కూడా పెట్టిర్రు. పిల్లలతో అయితే ఒక ఫోటో తీసుకొని నేను కూడా వీడియోని అయితే తీసుకున్నా. పిల్లలైతే తొందర తొందరగా పాపం చీకటైంది కదా, వాళ్ళకు కూడా తొందరగా వెళ్ళిపోవాలని మేమైతే తీసుకొచ్చినాం. ఈ బాబు అయితే మా చిట్టి తల్లి వాళ్ళ ఫ్రెండ్, తనైతే చాక్లెట్స్ అయితే తీసుకొచ్చిండు. ఆ గిఫ్ట్స్ అయితే అస్సలు ఓపెన్ చేయొద్దు, ఎందుకంటే ఆ చాక్లెట్స్ అయితే తింటామని అయితే గొడవ చేస్తారు. ఇక్కడ నేను కూడా వచ్చి దానికైతే కేక్ తినిపించి ఆయన అక్షంతలు అయితే పెట్టేస్తున్నా. వీళ్ళైతే మామలు, మా చిన్న పిన్ని వాళ్ళ కొడుకులు, వీళ్ళు కూడా ఒక గిఫ్ట్ తీసుకొచ్చారు. గిఫ్ట్స్ అయితే మేము ఇప్పుడైతే ఓపెన్ చేయలేదు, ఒకటే ఓపెన్ చేసినాం. చాక్లెట్స్ ఉన్నాయితే అస్సలు ఓపెన్ చేయలేదు. ఏదైతే టెడ్డి బేర్ ఉందని చెప్పేసరికి అయితే ఓపెన్ చేసినాం. టెడ్డి బేర్ అయితే రెడ్ కలర్, బ్లాక్ కలర్ క్యూట్గా ఉంది, చాలా బాగుంది. దాంతో కూడా ఒక 2-3 ఫొటోస్ అయితే దిగింది. ఈ నైట్ అయితే మేము డ్రెస్ చేంజ్ చేసుకొని మంచిగా అన్నం అయితే తినేసినాం. నేను బర్త్డేలో దిగిన బర్త్డే ఫొటోస్ అయితే చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. షేర్ చేయండి, మా వీడియోస్ని అయితే సపోర్ట్ చేసేయండి. అంతవరకు బాయ్, మళ్ళీ కలుద్దాం.